మాకు అత్యంత సన్నిహితులైన LOVE GOSPEL వీక్షకులందరికీ సర్వశక్తి కలిగిన క్రీస్తు నామములో శుభములు తెలియజేస్తూ ఉన్నాం. ఈ యొక్క మట్టల ఆదివారం అని ఉంటూ ఉంటాం. అంతేకాకుండా యేసుక్రీస్తు ప్రభు వారిని ఎదుర్కొని పోయి జయము జయము అంటూ కూడా మట్టలను తీసుకుని వాళ్ళంతా కూడా జయనాదాలు పలుకుతూ ఉంటారు. అయితే ఈ యొక్క ఖర్జూరపు మట్టల గురించినటువంటి విశేషాలు ఏంటి, ఎందుకు వాడకూడదు, వాడితే తప్పేంటి అనేటువంటి విషయం చర్చించుకునే ముందు యోహాను సువార్త 12:13 వాక్యం చూద్దాం. ఖర్జూరపు మట్టలు పట్టుకుని ఆయన ఎదుర్కొని పోయే జయము, ప్రభు పేరట వస్తున్న ఇజ్రాయేల్ రాజు స్తుతించబడునుగా కానీ కేకలు వేస్తున్నారు. ఈ సందర్భాన్ని యోహాను సువార్త 12:13 వాక్యంలో మనం చూస్తాం. ఎందుకు ప్రభువును ఖర్జూర మట్టలతో ఊరేగించారు? ఫస్ట్ థింగ్, ఎందుకు ఖర్జూరపు మట్టలను వాడారు? సెకండ్ థింగ్, పరిశుద్ధ గ్రంథంలో ఈ చెట్టు గురించి విస్తారంగా కూడా చాలా చోట్ల రాయబడింది. దాదాపు 60 వాక్య భాగాలు దీని గురించి ఉన్నాయి. 60 వాక్య భాగాలు దీని గురించి ఉన్నాయి. అయితే మరి ఎందుకు వాడకూడదు అంటున్నారు అనేది చూద్దాం. ఈ ఖర్జూరపు వృక్షానికి ఇంగ్లీష్లో పామ్ ట్రీ అని ఉంటుంది. అంతేకాకుండా తెలుగులో తామల వృక్షం, తాళ వృక్షం, అంతేకాకుండా సరళ వృక్షం, రెండోది ఈత వృక్షం, కొబ్బరి చెట్టు, పామాయిల్ చెట్టు. ఏంటి సార్ కొబ్బరి చెట్టు, పామాయిల్ చెట్టు, ఈత వృక్షం ఇవన్నీ వేరు వేరు కదా అనుకుంటారేమో. ఇంగ్లీష్ బైబిల్లో వీటన్నిటికీ కూడా పామ్ ట్రీ అని రాయబడి ఉంది. ఖర్జూరపు వృక్షం ప్రభువునకు మరియు విశ్వాసులైన వారికి కూడా సాదృశ్యంగా కనబడుతుంది. ఏంటి సాదృశ్యాలు అనేది చూస్తేనే మీకు వాడొచ్చో వాడకూడదో, లేకపోతే ఎందుకు వాడాలి ఎందుకు వాడకూడదనే విషయాలు మీకు అర్థమవుతాయి. అయితే ఖర్జూరపు మట్టల ద్వారా ఇచ్చేటువంటి సూచనలు ఏంటి అనేది మనం చూస్తే కనుక దాంట్లో మొదటిది, ఖర్జూరపు మట్టలు జయమునకు, పండుగకి, సంతోషానికి కూడా సూచన. జయం, పండుగ, సంతోషం ఇలాంటి వాటికి సూచన. యోహాను సువార్త 12:13 వాక్యం, ఖర్జూరపు మట్టలు పట్టుకుని ఆయన ఎదుర్కొని పోయి ప్రభు పేరిట వస్తున్న ఇజ్రాయేల్ రాజు స్తుతించబడునుగా కానీ కేకలు వేస్తున్నారు. ఇక్కడ లేవీకాండం 23:40 వాక్యం కూడా చూడండి. మొదటి దినమున మీరు 70 పండ్లను, ఈత మట్టలను, గొంజి చెట్ల కొమ్మలను, కాలువ యొద్ద నుంచి నిరవంజి చెట్లను పట్టుకుని 7 దినములు మీ దేవుడిని యెహోవా సన్నిధిని ఉత్సహించుచుండాలి అనేటువంటి వాక్యం అక్కడ కనబడుతుంది. అంటే పండుగలు చేసేది ఈ యొక్క ఈత మట్టలు లేదా ఖర్జూరపు మట్టలు తీసుకుని చేస్తూ ఉంటారనే సందర్భం. అందుకోసమే ఇక్కడ యేసుక్రీస్తు వారిని ఎదుర్కొని పోయింది కూడా ఆ విధంగానే. అంతేకాకుండా ప్రభువు విజయశీలుడు, విజయం సాధించినవాడు, మనకు విజయాన్ని అందించినవాడు. యోహాను సువార్త 16:33 వాక్యం చూడండి, నేను లోకమును జయించి ఉన్నాను. లోకాన్ని జయించాడు, సాధించాడు. సో విజయానికి కూడా గుర్తైన ప్రభువారితోనే కాదు కదా పోల్చేది, విశ్వాసులతో కూడా పోలుస్తున్నాం. అంటే విశ్వాసులు కూడా విజయం సాధించిన వాళ్ళని అనవచ్చు. ఎందుకు అంటే కొలొస్సీ పత్రిక 2:15 వాక్యం, ఆయనతో కూడా మిమ్మును జయింపచేసెను. అంటే ఆయనతో కూడా, క్రీస్తు వారితో కూడా మనం కూడా జయించాం. అంతేకాకుండా 2 కొరింథీ పత్రిక 2:14 వాక్యం, మొదటి కొరింథీ పత్రిక 15:57 వాక్యం చూస్తే సిలువ చేత జయోత్సవములతో వారిని పట్టి తెచ్చి బాహాటంగా వేడుకకు కనపరచుననే వాక్యాలు మనం అక్కడ చూస్తాం. అంటే దేవునితో పాటు ఆ బాహాటంగా జయోత్సవములతో మనం కూడా ఉన్నామని అర్థం. ఖర్జూరపు చెట్టు ఆ యొక్క జయానికి, పండుగకి, సంతోషానికి కూడా సూచన అయి ఉంటుంది. దేవుని జయం పొందుకున్నటువంటి నీవు ఖర్జూరపు మట్టాన్ని జయానికి సూచనగా పెడుతున్నవే కానీ ఆ జయాన్ని స్వీకరించలేకపోతున్నాం. రెండో సాదృశ్యం కూడా చూద్దాం. రెండో సాదృశ్యం ఏంటంటే ఖర్జూరపు వృక్షం సౌందర్యం గలది అని ఉంటుంది.
యెరికో పట్టణం ఖర్జూర చెట్లతో నిండిపోయింది. సిటీ ఆఫ్ ఫ్యామ్స్ అంటారు దాన్ని. న్యాయాధిపతుల గ్రంథం మొదటి అధ్యాయం 16 వాక్యంలో చూస్తే హెబ్రీ భాషలో ఖర్జూరపు చెట్టుని తామరు అంటారు. అంటే సౌందర్యము అని అర్థం. ఖర్జూరం సౌందర్యానికి సూచన అని చెప్పుకుంటున్నాం. దేవుడు అతి సౌందర్యవంతుడు అని చెప్పుకుంటున్నాం, అతి సుందరుడు అని చెప్పుకుంటున్నాం. ఇప్పుడు మరి విశ్వాసుల సంగతి ఏంది? విశ్వాసులకు, దేవుని బిడ్డలకు కావాల్సింది ఆత్మీయమైనటువంటి సౌందర్యం. ఈ లోక సౌందర్యం కాదు. ఈ లోక సౌందర్యం మోసకరం అని సామెతల గ్రంథంలో మనం చదువుకుంటాం. అతి సౌందర్యం మనకుండేది ఎక్కడ అంటే ఆత్మీయమైనటువంటి సౌందర్యంలో. తర్వాత మూడో విషయం, ఖర్జూరపు వృక్షం ఎప్పుడు కూడా తిన్నగా పెరుగుతుంది. ఖర్జూరపు వృక్షం చక్కగా నిదానంగా పెరుగుతూ ఉంటుంది. పరమగీతం 7వ అధ్యాయం 7వ వాక్యం చూడండి, నీవు తాళ్ళ వృక్షమంతా తిన్నగా నిదానంగా ఉన్నావు అనే ఒక వాక్యం కనబడుతుంది. Your stature is like a palm tree అంటే వంకర లేనటువంటిది అని అర్థం. ఇక్కడ తాళ్ళ వృక్షంతో దాన్ని పోల్చబడింది. పరిశుద్ధ గ్రంథంలో వంకర అనేది పాపానికి సాదృశ్యం. కీర్తన గ్రంథం 125వ కీర్తన 5వ వాక్యం చూడండి. సామెతల గ్రంథం 2వ అధ్యాయం 15వ వాక్యంలో ఉంటుంది. ఆ విధంగా నడుచుకునేటువంటి వారు త్రోవలు వంకరివి, వాళ్ళ త్రోవలు వంకరివి, వారు కుట్టిన వర్తనలు అంటుంది. యెషయా గ్రంథం 59వ అధ్యాయం 8వ వాక్యం సెలవిస్తుంది, వారి నడవడికలన్నీ కూడా న్యాయం ఉండదు, వారు తమ కొరకు వంకర త్రోవలు కల్పించుకుంటున్నారు అని అక్కడ కనపడుతుంది. ఈ యొక్క ఖర్జూరపు వృక్షము ఏ విధంగా అయితే తిన్నగా చక్కగా నిదానంగా పెరుగుతుందో ఆ విధంగా మనం కూడా దేవునిలో నిదానంగా ఆయన మార్గంలో ప్రవేశించాలి. ఆ సాదృశ్యాన్ని తెలిపేదే ఈ యొక్క ఖర్జూర వృక్షం. ఇక నాలుగో సాదృశ్యం చూడాలి. నాలుగో సాదృశ్యంలో ఖర్జూరపు చెట్టు నీతిని చూపిస్తుంది, నీతికి సాదృశ్యంగా ఉంటుంది. యూదవారి కోడలు తామరు. తామరంటే మనకు తెలుసు ఖర్జూరపు చెట్టు అని అర్థం. ఆదికాండం 38వ అధ్యాయం 20వ వాక్యం చూస్తే ఆమె నాకంటే నీతిమంతురాలు అని కనపడుతుంది. అక్కడ తామరు అనగా ఖర్జూరపు చెట్టు అని అర్థం. అంటే నీతికి అది సింబాలిక్గా ఉంటుంది. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు నీతిపరుడు గనుకనే నీతిని చూపించేటువంటి ఖర్జూరపు మట్టలతో ఊరేగించారు. అక్కడ ఖర్జూరపు మట్టలతో ఊరేగించడానికి అసలు రీజన్ ఆయన నీతిపరుడు అని సింబాలిక్గా చూపించడమే. జెకర్యా గ్రంథం 9వ అధ్యాయం 9వ వాక్యం చెప్తుంది, నీ రాజు నీతిపరుడు, రక్షణ గలవాడు, దీనుడై గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వస్తున్నాడని ఆ వాక్యం అక్కడ కనపడుతుంది. అంతేకాదు 11వ కీర్తన 7వ వాక్యం సెలవిస్తుంది, యెహోవా నీతిపరుడు, నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమిస్తున్నాడు అని అక్కడ కనబడుతుంది. అంతేకాకుండా ఇది ప్రభువారు ఎలాగూ నీతిపరుడు కాబట్టి సింబాలిక్గా ఆ యొక్క ఖర్జూరపు మట్టలతో ఊరేగించారని మనకు తెలుసు. ఇప్పుడు విశ్వాసుల పరిస్థితి ఏంటి? విశ్వాసులు కూడా నీతిమంతులుగా ఉండాలి. యెషయా గ్రంథం 61వ అధ్యాయం 3వ వాక్యం చూడండి, నీతి అని మస్తకి వృక్షములని యెహోవా నాటిన చెట్లను వారికి పేరు పెట్టబడును అని. ఆ విధంగా మనము కూడా నీతిని ధరించాలి అనే సింబాలిక్గా అది చూపించాలంతే. ఇక ఐదవ విషయం ఏంటంటే ఖర్జూరపు చెట్టు దేవుని చేత ఆశీర్వదించబడింది. ఖర్జూరపు చెట్టు దేవుని చేత ఆశీర్వదించబడింది. 92వ కీర్తన 12వ వాక్యం చూడండి, నీతిమంతులు ఖర్జూరపు వృక్షముల వరే మొవ్వు వేయుదురు. ఆశీర్వదించబడినటువంటి వృక్షంలో లెబనోను వృక్షము అలాగే ఖర్జూరపు వృక్షము కూడా ఉన్నాయి అని గ్రహించాలి. అంతేకాదు యెహెజ్కేలు దేవాలయంలో ఖర్జూరపు చెట్లు చెక్కించారు. యెహెజ్కేలు గ్రంథం 40వ అధ్యాయం 16వ వాక్యం చూడండి, ప్రతి స్తంభం మీద ఖర్జూరపు చెట్లు నిరూపించబడి ఉన్నాయి అనే వాక్యం కనపడుతుంది. సొలొమోను దేవాలయం కట్టించేటప్పుడు కూడా సొలొమోను కూడా ఖర్జూరపు వృక్షాలను చెక్కించాడు. మొదటి రాజుల గ్రంథం 6వ అధ్యాయం 29వ వాక్యం.
అంటే ఇక్కడ ఆలయంలో కూడా ఆశీర్వదించబడినటువంటిది కాబట్టి ఈ యొక్క ఖర్జూరపు వృక్షాన్ని ఆలయంలో కూడా వాళ్ళు చెక్కించడాన్ని మనం చూస్తున్నాం. అంతేకాకుండా ఆరో సూచనకు వస్తే, ఆరో సూచన ఏంటి అంటే ఖర్జూరపు చెట్టు దీర్ఘకాలం ఉంటుంది. దీర్ఘకాలం ఉంటుంది ఖర్జూరపు చెట్టు కాబట్టి దీర్ఘకాలానికి సూచక్రియగా ఉంటుంది. అంటే దేవుని యొక్క కాపుదల మనకు దీర్ఘకాలం ఉంటుంది కాబట్టి దానికి సాదృశ్యం. 92వ కీర్తన 12వ వాక్యం చెప్తుంది, నీతిమంతులు ఖర్జూరపు వృక్షముల వలె మొవ్వు వేయుదురు, లెబనోను మీద దేవదారు వృక్షం వలె వారు ఎదుగుదురు అని ఉంటుంది. నీతిమంతులు ఖర్జూరపు వృక్షాల వలె మొవ్వు వేస్తారు. 92వ కీర్తనలోని 15వ వాక్యం చూడండి, వారు ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుచుందురు, సారము కలిగి ఇంకా పచ్చగా ఉంటారు అని. అంటే ముసలితనం అంటే దీర్ఘకాలం కూడా ఉండేటువంటి పరిస్థితి దేవుని యొక్క కాపుదల ఆ విధంగా ఉంటుంది. దేవుని బిడ్డలు దీర్ఘకాలం కూడా బ్రతుకుతారు, బ్రతకగలరు. ఎందుకంటే దేవుని యొక్క కాపుదల ఉంటుంది కాబట్టి దేవుని యొక్క బిడ్డలు కూడా దీర్ఘకాలం ఉండాలి, దీర్ఘకాలము కూడా విశ్వసించాలి, దేవునితో బతకాల. 46వ కీర్తన 4వ వాక్యం చూడండి, ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకోవాడు నేనే అంటాడు దేవుడు. మనము కూడా ఖర్జూరపు వృక్షం వలె దీర్ఘకాలం సహిస్తూ వహిస్తూ దేవునితో ఉండాల. ఇప్పుడు కాసేపు విశ్వాసం వస్తుంది, మళ్ళీ పడిపోతాం. కాసేపు రక్షణ లేకపోతే వాక్యము అద్భుతమైనటువంటి జీవితం గడపాలి అని ఆత్మీయమైనటువంటి పరిస్థితి వస్తుంది, మళ్ళీ కొన్ని రోజులకి పోతుంది. ఈ విధంగా మనం పడి లేస్తూ పడి లేస్తూ పడి లేస్తూ దీర్ఘకాలంగా కాకుండా స్వల్పకాలంలోనే చచ్చిపోతున్నాం. చిన్న ఉదాహరణ ఏంటంటే, మోషే గారు చనిపోయేటప్పుడు 120 సంవత్సరాలు వాడు. 120 సంవత్సరాలకి కూడా అతనికి ఇంకా దృష్టి మాంద్యం లేదు, సత్తువ తగ్గలేదు, బలం తగ్గలేదు, అటువంటి పరిస్థితి ఉంది. అంటే దీర్ఘకాలం జీవించేటువంటి పరిస్థితి. మెతూషెల బైబిల్ అంతట్లోనూ కూడా ఎక్కువ కాలం బ్రతికినటువంటి వ్యక్తి. అబ్రహాం 100 సంవత్సరాల తర్వాత సంతానం గ్రహించినటువంటి. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే దేవుడు దీర్ఘకాలం జీవింప చేస్తాడు తన కృప కాపుదల ఉన్నంత కాలము కూడా. అంతేకాకుండా ఖర్జూరపు చెట్టు యొక్క కాండం చాలా గట్టిగా ఉంటుంది, అనేక శ్రమలకి తట్టుకుంటుంది. ఆ చెట్టు యొక్క స్థిరత్వం చాలా బలమైంది. అందును బట్టే ఇది ఎటువంటి తీవ్ర పరిస్థితులైనా సరే, తుఫాన్లైనా సరే తట్టుకుంటుంది. సామెతల గ్రంథం 10వ అధ్యాయం 25వ సామెత చెప్తుంది, నీతిమంతుడు నిత్యము కూడా నిలుస్తాడు, నిత్యము కూడా నిలుచు కట్టడం వలె ఉంటాడు అని. కాబట్టి ఆ నీతిని మనము నిత్యము కూడా దీర్ఘకాలము కూడా సహిస్తూ వహిస్తూ భరిస్తూ కూడా నిత్యము దేవుని కృప చొప్పున మనము ఉండాలి అనే సాదృశ్యమే ఖర్జూరపు చెట్టు దీర్ఘకాలం. ఆఖరిగా ఏడవది, ఆఖరిది, ఖర్జూరపు మట్టలు ప్రభు యొక్క పరిచర్యలో వాడబడినాయి. ఇప్పుడు ఖర్జూరపు మట్టలు మనకు విశ్వాసులకు దేవునికి సాదృశ్యం అని చెప్తున్నాం. అలాగే మన విశ్వాసులమైన మనము దేవుని బిడ్డలము ప్రభు పరిచర్యలో వాడబడాలి అనే సాదృశ్యమే ఈ ఖర్జూరపు మట్టల యొక్క సాదృశ్యం. మార్కు సువార్త 11వ అధ్యాయం 8వ వాక్యం చూడండి, అనేకులు తమ బట్టలను దారి పొడుగునా పరిచి, కొందరు తమ పొలములో నరికినటువంటి కొమ్మలను పరిచి ప్రభువునకు ఎండవేడి తగలకుండా ఈ కొమ్మలు వాడారు అని ఆ వాక్యం కనబడుతుంది. అంతేకాదు రోమపత్రిక 12వ అధ్యాయం 1వ వాక్యం ప్రకారం ఇప్పుడు మనము ఏం పరచాలి అంటే దేవునికి సంబంధించి పరిశుద్ధంగా మన శరీరాల్ని సజీవ యాగంగా, మన శరీరాన్ని పరిశుద్ధంగా దేవునికి అనుకూలమైనటువంటి సజీవ యాగంగా మనము సమర్పించుకోవాలి. వాస్తవ్యం బట్టి దేవుడు మనల్ని బ్రతిమాలుతున్నాడు. దేవుడికి మనం పరిచర్యలో వాడబడాలి, వాడబడేటువంటి పరిస్థితి మనం ఏర్పాటు చేయాలి. ఈ యొక్క ఖర్జూరపు మట్టల గురించినటువంటి 7 సాదృశ్యాలను మనం బాగా జాగ్రత్తగా గమనించాలి.
ఖర్జూరపు వృక్షం యొక్క మట్టలు పరలోకంలో కూడా ఉంటాయి. ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 9వ వాక్యం చూడండి. అటు తర్వాత నేను చూడగా ఇదిగో ప్రతి జనములో నుండి, ప్రతి వంశంలో నుండి, ప్రజల్లో నుంచి కూడా ఆయా భాషలు మాట్లాడే వారిలో నుంచి వచ్చి ఎవడు లెక్కింపజాలని ఒక గొప్ప సమూహం కనబడుద్ది. వారు తెల్లని వస్త్రములు ధరించుకున్న వారై ఖర్జూరపు మట్టలు చేత పట్టుకుని సింహాసనం ఎదుట గొర్రెపిల్ల ఎదుట నిలవబడిన సింహాసనాసీనుడైన మా దేవునికి గొర్రెపిల్లకును మా రక్షణకై స్తోత్రము అని మహాశబ్దంతో ఎలుగెత్తి చెబుతున్నటువంటి సందర్భం 9, 10 వచనాల్లో ప్రకటన గ్రంథంలో కనబడుద్ది. అంటే ప్రకటన గ్రంథంలో కూడా అంటే ఖర్జూరపు మట్టలు చేత పట్టుకొని అక్కడ వాళ్ళు ఎలుగెత్తి చెప్పటం, మహాశబ్దం చేయడం ఆ వాక్య గ్రంథంలో చదువుకుంటాం. కాబట్టి 7 విషయాల పట్ల, 7 సాదృశ్యాల పట్ల మనం గ్రహించవలసింది, ఖర్జూరపు మట్టల ద్వారా మనం నేర్చుకోవాల్సింది అది. అంతేగాని ఖర్జూరపు మట్టలు వాడి దేవుణ్ణి పూజించాలి అని కాదు. చాలామంది మట్ల ఆదివారం రోజున మట్టలను తెచ్చి ఇంట్లో పెట్టుకుని అలంకరించి పువ్వులు పళ్ళు ఏదైనా అలంకరించి ఆలయానికి తెచ్చిపెట్టి ఉంచుతారు. అయితే ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితి అది. కానీ నిజముగా మట్టలు తెచ్చి ఆరాధించవలసిన పని లేదు. ఆ మట్టలు దేనికి సాదృశ్యం? ఆ లక్షణాలు మనం ధరించుకొని ఆలయానికి వెళ్ళాలి, అది సాదృశ్యం. అంతేగాని ఈ మట్టలను తెచ్చేసి వాటిని అలంకరిస్తే దేవుడికి కావాల్సింది నువ్వా మట్టలా? అయితే నిజానికి ఇప్పుడు మట్ల ఆదివారం జరగాల జరగకూడదు అనే విషయం గురించి కాదు ఇక్కడ మాట్లాడేది. అది పక్కన పెట్టి చేస్తే మట్ల ఆదివారం రోజు నిజంగానే మట్టలను తెచ్చి పూజ చేసి ఇంట్లో పెట్టుకుని ఒక సంవత్సరం వరకు వాటిని కాపాడుకోవాలి. సంవత్సరం కాపాడుకొని వాటిని అలంకరించి వాటిని దైవంలా చూసి ఆరాధించాలి. ఆరాధించిన తర్వాత మరలా వచ్చే సంవత్సరం అంటే సంవత్సరం తర్వాత సంవత్సరం కూడా దాన్ని కాపాడుకుని సంవత్సరం తర్వాత దాన్ని ఆలయంలో పెట్టాలి మనం ఆరాధించినది. ఇది అన్యాచారంలా కనబడట్లేదా? నేనే నాకు నచ్చినటువంటిది మట్టితో తయారు చేసుకుని దానికి అన్నీ కూడా రంగులు ఆర్భాటాలు నేనే అద్ది, నేనే తిట్టి, లేకపోతే నేనే దాన్ని చెడిపేసి మళ్ళీ నేనే అలంకరించి నేనే పూజలు చేసి మళ్ళీ నేనే చూసి దాన్ని దైవంలో భావించి దానికోసం ప్రాణాలైనా తెగించి అంతగా చేసి దాని తర్వాత మళ్ళీ నేనే మట్టిలో కలిపేసి చంపేస్తాను, తొక్కేస్తున్నాను. దీనికి దానికి పోలికేంటి? కాబట్టి మట్టలు అనేది ఇక్కడ మనకు ముఖ్యం కాదు. మనకు నిత్యమైన సత్యమైన సజీవుడుగా ఉన్న దేవుడు మనకు ఉండగా ఈ మట్టలకి వాటికి వీటికి మొక్కి దాన్ని ఆరాధించి వాటిని దైవంలా చూసేటువంటి పరిస్థితి మనకు ఉండకూడదు. ఆదివారం రోజున మట్టలను జాగ్రత్తగా ఇంట్లోకి తెచ్చిపెట్టుకుని సంవత్సరం వరకు దాన్ని కాపాడుకొని దైవంలా చూడడం ఆరాధించడం పనులు చేయకండి. దరిద్రం అది, మూర్ఖులు చేసే పని అది. అజ్ఞానంలో బ్రతికేటువంటి విగ్రహాలకి తెలియక విగ్రహారాధన చేస్తూ అదే మూర్ఖత్వంలో బతుకుతున్నారు. మరి నువ్వు బతికేదేంటి? అది మూర్ఖత్వం కాదా? వాళ్ళు చెట్టుకి పొట్టుకి మొక్కుతారని చెప్పేటువంటి నీవే ఇప్పుడు మొక్కకి మొక్కుతున్నావు, ఇప్పుడు ఒక ఖర్జూరపు మట్టకి మొక్కుతున్నావు. అది కొన్ని సాదృశ్యాలను తెలియచేయాలి, సాదృశ్యాలను తెలియజేస్తుంది. కానీ ఇప్పుడు మరి మీరు చేసేదంటే విగ్రహారాధన అయిపోతుంది. విగ్రహారాధన మట్టల్లో దేవుణ్ణి చూసుకోవడం వెర్రితనం. కొన్ని కొన్ని సందర్భాలకి, సూచనలకి, జయానికి, విజయానికి, విశ్వాసానికి, నీతికి అండ్ ఆఫ్ కోర్స్ ఇట్లాంటి పరిస్థితులకి అది ఒక సాదృశ్యంగా ఉంటుంది. అటువంటి గుణాలు, లక్షణాలు మనకి కావాలి, మనలో ఉండాలి అని మనకు తెలియాలి. అదే విశ్వాసంతో దేవుణ్ణి ఆరాధించాలి. జయోత్సవములతో, సంతోషముతో నీవు కూడా దేవుణ్ణి ఆరాధించు, నీవు కూడా దేవునికి జయధ్వనులు చేయి, తప్పులేదు. మనకు కావాల్సింది వాటిలో ఉన్న లక్షణాలు, ఆ లక్షణాలతో దేవుణ్ణి ఆరాధించు. అది దేవునికి మనకి కావాల్సినటువంటి మంచి వ్యక్తిత్వం, మంచి విశ్వాసం. అంతేగట్టిన వాటిని మొక్కడం, ఆరాధించడం, పూజ చేయడం, సంవత్సరం దాచుకోవడం అనేది వెర్రితనం, దరిద్రం. వీటి ద్వారా దేవుడు ఏమి చూడాలనుకుంటున్నాడు? ఖర్జూరపు వృక్షం ఎంత ఉన్నతంగా పెరుగుతుందో అంత ఉన్నతమైన నీతి మనం కలిగి ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. ఖర్జూరపు వృక్షం వలె తిన్ననైన సరైనటువంటి పరిశుద్ధమైనటువంటి జీవితం కలిగి ఉండాలి అని యథార్థంగా కోరుకుంటున్నాడు. దేవుని మందిరంలో ఖర్జూర వృక్షం ఎలా అయితే చెక్కబడిందో మనము కూడా దేవుణ్ణి ఎల్లప్పుడూ కూడా మహిమపరిచే వారిగా మనం ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. మందిరపు తలుపులపై ఖర్జూర వృక్షం చెక్కబడినట్లు ప్రభువుకు మన హృదయపు తలుపులు తెరచి ఆయన వాక్యం ఎల్లప్పుడూ హృదయంలో సమృద్ధిగా జీవించేటట్లు మన హృదయ ద్వారాలు ప్రభువు కొరకు తెరిచి ఉండాలి. అంతేకాదు, ఖర్జూరపు వృక్షం అమితంగా ఫలించేటట్లు మనం ఫలభరితమైన జీవితం జీవించాల. ఖర్జూరపు వృక్షము ద్వారా, ఖర్జూరపు ఆకుల ద్వారా మనము నేర్చుకోవాల్సిన విషయాలు అవి. అవి తప్పితే మనము ఖర్జూరపు వృక్షాన్ని దేవుణ్ణి చేసేసి ఆరాధించేసే సంవత్సరం ఇంట్లో పెట్టుకునే మూర్ఖత్వాన్ని వదులుకోమని చెప్తున్నాను. ఇవన్నీ అర్థం చేసుకుని ఆ రీతిగా కాకుండా లక్షణాలను మనం పెంపొందించుకుంటూ దేవునికి మంచి బిడ్డల వలె జీవిస్తూ ఉండాలని కోరుకుంటూ దేవుని యొక్క మహోన్నతమైన కృపకాపుదలు మీకు తోడై నడిపించునుగాక. ఆమేన్.